ఈరోజు మన వాళ్ళందరూ చెబుతా ఉన్నారు, telugu desam party ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా మీరు నన్ను ఆశీర్వదించారు, అది నన్ను నమ్మొచ్చు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద నమ్మకం పెట్టుకొని ఈ రాష్ట్రానికి ఒక మంచి నాయకత్వం కావాలని చెప్పి రాష్ట్రంలో ఉన్న ఆర్య వైశ్య సోదరులందరూ కూడా ఈసారి వ్యాపార వర్గాలు Telugu Desam పార్టీకి సపోర్ట్ చేయడం, ఈ రాష్ట్రంలో భారీ విజయం సాధించిన దాంట్లో ఆర్య వైశ్యుల పాత్ర కీలకంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈరోజు మన వాళ్ళందరూ చెబుతా ఉన్నారు, నేను కూడా నా చిన్నతనంలో ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత నేను కూడా నాకు చేతైన వ్యాపారాలు చేసి ఈరోజు మీ అందరి వాడిగా ఈరోజు శాసనసభ్యుడిగా ఎన్నికైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వ్యాపారం అంటే సమస్యలు లేకుండా ఏ వ్యాపారం రాదు. ఆదాయం రావాలంటే కష్టం, దాంతో బట్టి సమస్యలు ఉంటాయి. వీటన్నింటినీ ఫేస్ చేస్తేనే వ్యాపారస్తుడు అవుతాడు. నేను చెబుతా ఉన్నా ఈ సందర్భంగా ఈ నియోజకవర్గంలో Kandukuru పట్టణంలో అభివృద్ధి ఇంతకుముందు నాయకుల గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఈ సందర్భంలో ఈరోజు మన టౌన్లో అన్ని బ్రహ్మాండంగా ఫైనాన్షియల్గా స్ట్రెంత్ ఎక్కడ పోయినా హైదరాబాద్లో Kandukuru అంటే పొద్దుటూరు Kandukuru గుర్తు చేస్తారు. ఫైనాన్స్ పరంగా, ఆర్థిక పరంగా, తెలివి పరంగా మనల్ని బ్రహ్మాండంగా చూస్తారు రాష్ట్రంలో, హైదరాబాద్లో కానీ బెంగళూరులో. కానీ అభివృద్ధి పరంలో చూస్తే Kandukuruలో ఇంత పెద్ద వ్యాపారస్తులు ఉన్నారని చెప్పి వాళ్ళే మనం పట్టణానికి వచ్చినప్పుడు టౌన్ చూసి ఎగతాళి చేసే పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి నుంచి ఈ నియోజకవర్గానికి మనకి ఈ రాష్ట్ర పురపాలక శాఖ మంత్రులు నారాయణ గారు మీ అందరిలో మీకు కూడా చాలా సుపరిచితులు. మీరు నేను నిద్రలేసి ఆయన దగ్గరికి పోయినప్పుడల్లా మా మున్సిపాలిటీని బాగు చేయాలి సార్ అని చెప్పి ప్రతి సందర్భంలో ఆయన గుర్తు చేస్తూ ఉంటా. మీరు కూడా నాకు చేదోడు వాదోడుగా మంత్రి గారితో పని ఉన్నప్పుడు పోయినప్పుడల్లా కూడా మా మున్సిపాలిటీని బాగు చేయాలి సార్ అని చెప్పి మీరు కూడా తప్పనిసరిగా ఆయనతో చర్చలు జరపాలని చెప్పి ఈ సందర్భంగా మీకు కూడా బాధ్యత అప్పగిస్తూ.